Question confusion. Civil services prepare అవుతున్న స్టూడెంట్స్కి ఎగ్జామినేషన్ ఒక రెండు రోజులు ఉందనగా, మూడు రోజులు ఉందనగా, రేపే ఎగ్జామ్ అనగా కొంతమందిలో అటెంప్ట్ ఇవ్వాలా మానాలా అనే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఒకటి అరైజ్ అవుతుంది. దానికి కన్క్లూజన్ లేదా దానికి ఒక క్లారిటీ రావాలంటే ఏమేమి లాజికల్ పాయింట్స్ని అర్థం చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పడం నా ఉద్దేశం. స్టెప్ నెంబర్ లేదా పాయింట్ నెంబర్ వన్, ఈ కన్ఫ్యూజన్ ఎవరికి వస్తుంది? ముఖ్యంగా ఎగ్జామినేషన్ ఒక రెండు రోజులు, మూడు రోజులు, వన్ మంత్, వన్ వీక్ ఉందనగా అటెంప్ట్ ఈ ఏడాది నేను ఇవ్వాలా మానాలా అనే కన్ఫ్యూజన్ ఎవరికి వస్తుంది అంటే రెండు రకాల స్టూడెంట్స్కి వస్తుంది. ఒకటి, బాగా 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 ప్రిపేర్ అయిన స్టూడెంట్కి, లేదా అస్సలు ప్రిపేర్ అవ్వని స్టూడెంట్కి. బాగా ప్రిపేర్ అయిన స్టూడెంట్కి ఎందుకు వస్తుంది అంటే ఎక్కడో ఒక సబ్కాన్షియస్ మైండ్లో నేను ఏడాది ఎగ్జామ్ రాస్తున్నాను, బాగా ప్రిపేర్ అయ్యాను, రాకపోతే ఏ రాకపోతే అనే క్వశ్చన్కి ఆన్సర్గా మన బ్రెయిన్ సెల్ఫ్ డిఫెన్సివ్ మెకానిజం చేసుకుని, అంటే తనను తాను సమర్థించుకుని, అసలు అటెంప్టే ఇవ్వకపోతే ఫెయిల్యూర్ని ఫేస్ చెయ్యవు కదా అనే ఒకనొక లాజికల్ పాయింట్ని చాలా తెలివిగా మన బ్రెయిన్ మనకి చెప్పడం ద్వారా మనం అటెంప్ట్ ఇవ్వకపోతే బెస్ట్ ఏమో అనే ఒకనొక ఆలోచనలోకి వస్తాం. ఇది బాగా చదివిన స్టూడెంట్స్ యొక్క పాయింట్. అస్సలు చదవని వాళ్ళకేంటి, చదవలేదు నేను, అటెంప్ట్ వేస్ట్ అవుతుందేమో అన్న భయం. ఈ రెండు వర్గాల వాళ్ళకైనా ఉపయోగపడేలా నేను ఈ వీడియో లైవ్ పెడుతున్నాను. ఇక స్టెప్ నెంబర్ లేదా పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి అటెంప్ట్ ఇవ్వాలో మానాలో కన్సిడర్ చేయడానికి, కాల్కులేట్ చేయడానికి మూడు పారామీటర్స్ ఉంటాయి. ఒకటి, ఇప్పటికే మనం ఎన్ని అటెంప్ట్లు ఇచ్చున్నాం, గతంలో ఎన్ని అటెంప్ట్స్ ఇచ్చున్నాం, అసలు ఇవ్వలేదా, ఒక అటెంప్ట్ ఇచ్చి ఫెయిల్ అయ్యామా, రెండు అటెంప్ట్లు ఇచ్చి ఫెయిల్ అయ్యామా, మూడు అటెంప్ట్లు ఇచ్చి ఫెయిల్ అయ్యామా. ఇది parameter number one. Parameter number two ఏంటంటే, నేను ఇంకా ఎన్ని అటెంప్ట్లు కలిగి ఉన్నాను. కలిగి ఉండడం అంటే మన ఏజ్ పరంగా కానీ, మన యొక్క ఏమంటామంటే సామాజిక వర్గం పరంగా కానీ, లేదా మన యొక్క ఫ్యామిలీ సపోర్టు, ఫినాన్షియల్ సపోర్ట్ పరంగా కానీ ఇంకా ఎన్ని అటెంప్ట్స్ ఉన్నాయన్నది. మూడవది వెరీ వెరీ ఇంపార్టెంట్ పారామీటర్ ఏంటంటే, అసలు నేను ఎందుకు ఈ ఏడాది అటెంప్ట్ ఇవ్వకూడదనో, ఇవ్వకపోతే బెస్ట్ అనో, ఇవ్వాలా మానాలోనో కన్ఫ్యూజన్లోకి వచ్చాను.
ఈ మూడిట్లో మొట్టమొదటిది ఏంటంటే, ఇంతకుముందు ఎన్ని అటెంప్ట్లు ఇచ్చాము అన్నప్పుడు ఒక అటెంప్ట్ కూడా ఇవ్వకపోతే మనం తెగించి అటెంప్ట్ ఇవ్వడమే మంచిది. ఇది సాధారణంగా రిజర్వేషన్స్ లేని స్టూడెంట్స్ విషయంలో కొంచెం రిస్క్. కాకపోతే కొద్దో గొప్ప ప్రిపేర్ అయితే అటెంప్ట్ ఇవ్వడం, లేకపోతే ఇవ్వకపోవడం. అసలు ఏ పారామీటర్లో అయినా కనీసం కూడా ప్రిపేర్ అవ్వకపోతే, అస్సలు ప్రిపేర్ అవ్వకపోతే, ఏజ్ అండ్ రిజర్వేషన్ ఉంటే, అంటే అటెంప్ట్స్ ఎక్కువ ఉంటే, మనకి ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై రెండు వరకు ఓసీ పిల్లలకి, ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు వరకు బీసీ పిల్లలకి unlimited age and limited unlimited అటెంప్ట్స్గా SC ST పిల్లలకి ఉన్న ఈ ప్రాసెస్లో నేనైతే ఏమంటానంటే, ఈ అటెంప్ట్స్ అన్లిమిటెడ్గాను ఎక్కువగాను ఉన్నవారు రిస్క్ తీసుకోవడం తప్పు కాదు. అటెంప్ట్స్ లిమిటెడ్గా ఉన్నవారు అంటే ఆరు అటెంప్ట్లు మాత్రమే ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి ఉన్నప్పుడు they should be very careful. ఇంతే లాజిక్. అటెంప్ట్స్ గతంలో ఒకటో రెండో మూడో నాలుగో ఇచ్చి ఉంటే నేనైతే ఏమంటానంటే, ఎగ్జామినేషన్ ముందు కనుక ఇవ్వాలా మానాలనే కన్ఫ్యూజన్ ఉంటే you speak with your mentor, you speak with your guru, you speak with your coach, you speak with your faculty member. Coaching, faculty, guru, mentor అనే వాళ్ళు ఇలాంటప్పుడే కీలకంగా మనకి ఉపయోగపడేది. తర్వాత వచ్చేసి అటెంప్ట్స్ రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నాయి, నాకు ఓపిక ఉంది, ఇస్తాను, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ఫినాన్షియల్ సపోర్ట్ ఉంది అన్నప్పుడు ఈ అటెంప్ట్ ఇవ్వకపోవడం మంచిది. ఎందుకని కంగారు పడి తెలుసో తెలియకో చదవకుండానే ప్రిపేర్ అవ్వకుండానే పేపర్ బాగుంటుంది చూద్దాం, పేపర్ ఎలా ఉందో తెలుసుకుందాం, పేపర్ ఎలా ఉంటే మనం ఎగ్జామ్ రాయొచ్చు, అసలు పేపరు చెక్ చేద్దాం అంటే మన మీద మనం ప్రయోగాలు, యూపీఎస్సీ మీద ప్రయోగాలు చేసేది ఇక్కడ లేం. ఈ ఎక్స్పెరిమెంట్స్ చేయకూడదు. అటెంప్ట్ అనేది నా దృష్టిలో కోటి రూపాయలతో సమానమైంది. ఓ కోటి రూపాయలు ఇంకా ఎక్కువే, సరదా చెప్తున్నాను. కోటి రూపాయలు తీసుకెళ్ళి ఎక్కడో ఇచ్చేసి ఎవరైనా తీసుకెళ్తారంటే పట్టుకుపోవాయి అంటామా? ఇది కూడా అంతే.
అందుకని అటెంప్ట్ ఇచ్చే క్రమంలో మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, నాకు ఎన్ని అటెంప్ట్స్ ఉన్నాయి, ఇంకా ఎన్ని అటెంప్ట్స్ ఉన్నాయి, నాకు ఎన్ని అటెంప్ట్స్ అయ్యాయి, నేను ఇంకా ఎన్ని అటెంప్ట్స్ రాయగలను, నీ ప్రిపరేషన్లో ఏ స్థాయిలో ప్రిపేర్ అయ్యా. అందుకని ఎగ్జామినేషన్ ముందు ఈ కన్ఫ్యూజన్ తోటి కూడిన మైండ్ సెట్ ఏర్పడడం సహజం. ఇప్పుడు బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు, అస్సలు ప్రిపేర్ అవ్వని వాళ్ళు, ఎవరి కన్ఫ్యూజన్ ఎదుర్కొన్నా తీసుకోవాల్సిన నిర్ణయం ఇందాక నేను చెప్పిన మూడు పారామీటర్ల మీద ఆధారపడి. కానీ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఒకటి చెప్పి ముగిస్తాను. అదేంటంటే, ఎగ్జామినేషన్ ఫియర్ వల్ల ఎక్కడో తెలియకుండా నేను ప్రిపేర్ అయినా I preliminary examination fail అవుతానేమో అనే భయం వల్ల మన మైండ్ చేసే ఒక మాయ, ఒక మ్యాజిక్, ఒక జిమ్మిక్, ఒక కుతంత్రం, ఒక కుట్ర ఏంటంటే అటెంప్ట్ ఇవ్వకపోతే బెస్ట్ కదా అని. కానీ సిన్సియర్గా ప్రిపేర్ అయి ఉండి ఉంటే, అంటే మీ కర్తవ్యాన్ని కంప్లీట్గా పూర్తి చేసి ఉండి ఉంటే, ఈ ప్రాసెస్లో నేను ఎన్ని అటెంప్ట్స్ ఉన్నాయి లేవు ఏమినున్నా రెండు రోజుల్లో ఎగ్జామ్ ఉందనగా కనుక మనకు కన్ఫ్యూజన్ ఏర్పడితే మాత్రం అటెంప్ట్ ఇవ్వడమే మంచిది. ఎప్పుడు ఎప్పుడు I repeat, ఎప్పుడు మీరు కంప్లీట్ ప్రిపరేషన్ చేసినప్పుడు. అంటే మైండ్ చేసే మ్యాజిక్ వల్ల నువ్వు అటెంప్ట్ ఇవ్వకూడదు అనుకుంటున్నావు తప్ప అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ డిస్కషన్స్ వల్ల కాదు. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే, అటెంప్ట్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీకు కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు జడ్జిమెంటల్గా ఆలోచించాలి, జడ్జిమెంట్ తీసుకోవాలి, పారామీటర్స్ని టేకప్ చేయాలి, అండ్ ఏమాత్రం వీలైనా మీ మెంటార్ తోటి మాట్లాడాలి. మెంటరింగ్ మెంటార్ యొక్క రోల్ ఇదే అని స్పష్టంగా మనం గుర్తించాలి. ఈ వీడియో ద్వారా కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలన్నది మా ఉద్దేశం. లాస్ట్ మినిట్ నిర్ణయాలకి అటో ఇటో ఒక చిన్న వీడియో వినేసి ఆ నిర్ణయం తీసుకోవంటే మా బాధ్యత కాదు. మేము కేవలం ఒక అన్ని రకాలైన వే వేస్ అండ్ మీన్స్ మీ ముందుకి తీసుకురావాలన్నది మా ఉద్దేశం. Thank you so much. Have a good mentor in your life and for even the examination.